Bharat today Telugu news కి స్వాగతం. ఎడ్ల బండితో తహశీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించిన రైతులు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలంలోని కొండగడప గ్రామానికి చెందిన ఎడ్ల బండ్ల రైతులు గురువారం ఎన్ఆర్ఓ కార్యాలయం ఎదుట తమ ఎడ్ల బండ్లతో నిరసన కార్యక్రమం చేపట్టారు. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బిక్కేరు వాగు నుండి ట్రాక్టర్ల ద్వారా ఇసుక తరలింపుకు అనుమతులు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ రైతులు కార్యాలయం ముందు నిరసనకు దిగారు. రైతులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా బిక్కేరు వాగు నుండి ఎడ్ల బండ్ల ద్వారా ఇసుక కొడుతూ తమ కుటుంబాల జీవనోపాధిని కొనసాగిస్తున్నామని తెలిపారు. ట్రాక్టర్ల అనుమతులు రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు.
రైతులకు న్యాయం చేయాలి, పేద రైతులకు ట్రాక్టర్ల పర్మిషన్లు వెంటనే, ట్రాక్టర్ల పర్మిషన్లు వెంటనే. ఇక్కడ ఈ రోజు వచ్చిన ఈ విధంగా ఇక్కడికి వచ్చి రైతుల రైతులందరూ స్లోగన్ సార్, రద్దు చేయాలి ట్రాక్టర్ల పర్మిషన్లు వెంటనే, రద్దు చేయాలి ట్రాక్టర్ల పర్మిషన్లు వెంటనే, రద్దు చేయాలి ట్రాక్టర్ల పర్మిషన్లు వెంటనే. న్యాయం చేయాలి పేద రైతులకు, న్యాయం చేయాలి పేద రైతులకు. ఇక్కడ న్యాయం చేయాలి పేద రైతులకు, న్యాయం చేయాలి పేద రైతులకు. ట్రాక్టర్ల పర్మిషన్లు వెంటనే, ట్రాక్టర్ల పర్మిషన్లు వెంటనే. అయితే ఈ ట్రాక్టర్ల పర్మిషన్లు, ట్రాక్టర్ పర్మిషన్లు, ట్రాక్టర్ పర్మిషన్లు న్యాయం చేయాలి పేద రైతులకు, న్యాయం చేయాలి పేద రైతులకు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
చేయాలి పేద రైతులకు న్యాయం. రద్దు చేయాలి ట్రాక్టర్ల పర్మిషన్ వెంటనే. రద్దు చేయాలి ట్రాక్టర్ల పర్మిషన్ వెంటనే. రద్దు చేయాలి ట్రాక్టర్ల పర్మిషన్ వెంటనే. ఇక్కడ కూర్చున్నటువంటి సారీ, మళ్ళీ మళ్ళీ ఫస్ట్ రద్దు చేయాలి. రద్దు చేసి పేద ప్రజలకు, ఈ పేద రైతులకు న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి మా మద్దతు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఈరోజు మోత్కూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొండగడప గ్రామ రైతులు ఆగం చేయకుండా వీళ్ళకే పర్మిషన్ ఇచ్చి కొట్టేటట్టు చేయాల్సింది. ఇసుక రవాణా చేసే ఆస్కారం ఉంది కాబట్టి అధికారులు దీని మీద స్పందించి వాళ్ళ వాళ్ళకి ఇచ్చినటువంటి పర్మిషన్ రద్దు చేయాలి. ఈ రైతులకు న్యాయం చేయాలి. వీళ్ళు పేద రైతులు, వీళ్ళు మొత్తం ఈ దీని మీదనే జీవనోపాధి పొందుతున్న రైతులు కాబట్టి వీళ్ళకి తక్షణ న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ మోత్కూరు మున్సిపాలిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మాకు న్యాయం చేయాలని మేము ఈ ఎంఆర్ ఆఫీస్ కాడికి వచ్చింది రావడం జరిగింది. మేము మాకు ఈ ఉపాధి అయితే ఏ విధంగా మేము దీన్ని బతుకుతున్నామో అది మీకు కల్పించాలని మేము కోరుతున్నాం.